తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఈ మధ్యకాలంలో కృష్ణవంశీ గారు చాలా తక్కువ ఇంటర్వ్యూలు ఇచ్చారు. మన ఖడ్గం రీ రిలీజ్ అప్పుడు మాత్రం నేను ఆయన్ని కలిశాను. అలాగే కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు. బట్ ఏ సందర్భంలో అయినా సరే రవితేజ గారి ప్రస్తావన వస్తే నెక్స్ట్ క్వశ్చన్ అనేస్తున్నారు ఆయన. రవితేజ గారి గురించి మాట్లాడడానికి కృష్ణవంశీ గారు ఇష్టపడట్లేదు. వాళ్ళిద్దరికీ మీరు చాలా క్లోజ్ పర్సన్. ఏం జరిగింది సార్?
Next question. అది నాకు సంబంధించిన విషయం కాదు. నాకు ఇద్దరు స్నేహితులు, నాకేం జరిగిందో నాకు తెలియదు.
హ్మ్. సార్.
అందరికీ కొత్తగా చెప్పక్కర్లేదు. నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా కదా.
సార్.
గాలిలోంచి సృష్టించి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగింది నేను చెప్పలేను. కాబట్టి next question.
హ్మ్. Next question. Okay. Agree sir. And Amrutham serial sir. Amrutham serial గురించి మీరు చాలా సార్లు చెప్పారు. మేము కొన్ని సంవత్సరాల నుంచి దాన్ని రిపీట్‌గా చూస్తూనే ఉన్నాము. నాకు ఒకటే ఒక క్వెషన్ ఉంది అమృతం సీరియల్ మీద. ఆ సీరియల్ నుంచి నేను బయటకొచ్చాను. కానీ నా తప్పు లేదు. ఈ ఒక్క స్టేట్మెంటే మీరు ఇచ్చింది ఇప్పటివరకు దాని గురించి మాట్లాడింది. అసలు ఎందుకు బయటకొచ్చారు? ఏం జరిగింది అనేది కాస్త వివరంగా కావాలి సార్. అంటే Sorry to interrupt you.
నా తప్పులే. Yeah,
అంటే ఇది మాత్రం సమాధానం కావాలి. ఎందుకంటే అమృతం అనేది కొన్ని కోట్ల మందికి సంబంధించిన ఎమోషన్. అమృతంలో మీరు మాత్రమే మేము రిలేట్ చేసుకున్న క్యారెక్టర్. సో తర్వాత చాలామంది చేసుండొచ్చు, హిట్టే. కానీ శివాజీ రాజా ఆ క్యారెక్టర్‌కి మాకు గుర్తుండిపోయే క్యారెక్టర్. మీరు ఎందుకు బయటికి వెళ్ళిపోయారు అనేది కొన్ని జనరేషన్లకి మిగిలిపోయిన ప్రశ్న. దానికి సమాధానం మాత్రం కావాలి
ప్రాణం పోయిన అబద్ధం మాత్రం అన్నాం.
సార్.
ఇక్కడ నా తప్పు లేదు, వాళ్ళ తప్పు లేదు.
సార్.
ఒక హిట్ వచ్చాక తలకు ఒక కిక్ వస్తుంది.
సార్.
ఒక మంచి హిట్లో ఇది నా వల్ల, ఇది నా వల్ల, నా వల్ల అని అక్కడ వచ్చిన ఈగో ప్రాబ్లమ్స్ ఏమైంది, అలాంటిది ఏదైనా జరుగుంటుంది.
హ్మ్. హ్మ్.
నేనేదో డబ్బింగ్ చెప్పడం లేట్ అయిందని వాళ్ళు ఏదో అలిగి నా మీద ఏదో ప్రోమో రిలీజ్ చేశారు.
హ్మ్.
ఈ కోడి కుయ్యకపోతే ఆగిపోతుందా అలాంటిది ఏదో.
సార్. ఓకే.
వెంటనే నేను వేరే నా ఓన్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి నేనేదో ప్రోమో.
హ్మ్.
ఈ ప్రోమోల వల్ల వచ్చిన గ్యాప్ తప్పితే నాకు వాళ్ళంటే విపరీతమైన గౌరవం.
హ్మ్.
ఎందుకంటే గంగరాజు గారు కానీ, ఆ టీం కానీ, చంద్రశేఖర్ కానీ, దానికి సెంధిల్ కెమెరా, వీళ్ళంతా టీం, వీళ్ళంతా చాలా అంటే బాగా డెడికేషన్ ఉన్న వ్యక్తులు వీళ్ళందరూ కదా.
అవును సార్. సార్.
ఇప్పుడున్న ఈ వయసులో ఉన్న ఈ నాలెడ్జ్లు ఉంటే నేను దాంట్లో తప్పుకోను
ఓకే.
కదా. ఒక ఒక వయసులో ఒక ఎమోషన్ ఉంటుంది, స్పీడ్ ఉంటుంది.
స్పీడ్ ఉంటుంది బాడీలో.
అప్పుడు సినిమాలు బిజీ, ఇది బిజీ, వీళ్ళు అడిగిన డేట్ ఇవ్వాలి, ఇవాళ చెప్పి రేపు డబ్బింగ్ చెప్పేయాలి, ఇలాంటి కొన్ని ప్రెజర్స్ ఉంటాయి.
సార్.
దాంట్లో ఏమన్నా మిస్టేక్ జరిగించో చెప్పకుండా శివాజీ రాజా తప్పు మాత్రం వన్ పర్సెంట్ కూడా ఉండదు.
హ్మ్.
షూర్. నేను ఆ తర్వాత నేను అమృతం చూడలే.
సార్.
నేను అమెరికా కానీ ఎక్కడికైనా వెళ్తే తెలుగు వాళ్ళు కనిపిస్తే, సార్ మాకు ఇది ట్రస్ట్ బస్టర్ సార్, మాకు ఈ పనిలో పొద్దునుంచి సాయంకాలం వరకు ఉండి ఒక్కసారి ఒక ఎపిసోడ్ చూస్తుంటాం సార్ అంటారు.
హ్మ్.
ఆ ఎపిసోడ్లన్నీ మేము చాలా ఆడతా పాడతా చేసినాయి.
సార్.
నేను కానీ, గుండె హనుమంతరావు కానీ, ఝాన్సీ గారు కానీ అందరూ.
నేను ఇప్పటికీ చెప్తున్నా, నాలో ఏ ఈగో లేదు. క్రెడిట్ గోస్ టు గంగరాజు గారు, అయిందే క్రెడిట్.
సార్.
కానీ తెర మీద కనిపించే నా క్రెడిట్ కూడా ఉంటుంది.
అంతే కదా సార్.
నేను ఎంత ఇంప్రవైజ్ చేయాలో దాన్ని చెడగొట్టకుండా.
హ్మ్.
ఆయన నా తర్వాత తర్వాత అబ్జర్వ్ చేస్తుంది అంటే అంటే గంగరాజు గారి దగ్గర ఆయన ఏదైనా ఒక డైలాగ్ రాస్తే ఆ ఇంప్రెషన్లు మేము మారిస్తే దాన్ని ఆయన అలిగాడు అన్న విషయం తెలిసేది.
ఓకే.
నాకు ఆర్టిస్ట్గా నాకేంటంటే, నేను ఏదో ఇంప్రవైజ్ చేసాక దీన్ని బిల్డప్ చేసుకుంటున్నాను కదా, ఒక డైలాగు రెండు డైలాగులో మారిస్తే అది మాకు వచ్చి చెప్తే బాగుండేది, మూడో వ్యక్తి వచ్చి నాతో చెప్పడం ఏంటన్నది కూడా నాకు ఫీల్ అయ్యా కదా.
ఓకే.
ఆయన ఆయన రైటింగ్లోనూ ఆయన దాంట్లో ఆయన గొప్ప, కానీ నా ప్రొఫెషన్లో నేను కూడా గొప్ప.
అంతే కదా!
ఇక్కడ వచ్చిన క్లాష్.
హ్మ్.
ఈ మధ్యలో వ్యక్తులు ఉంటారుగా, ఎక్కడైనా అంతే.
సార్.
జరిగిందైతే ఇది. మరి వేరే ఏమన్నా ఉంటే మీరు గంగరాజు గారిని అడగండి, నాకైతే ఐడియా లేదు. నేనైతే మర్చిపోయాను. ఒక క్రికెట్ మ్యాచ్కి విజయవాడ వెళ్ళి నేను, వెంకటేష్ గారు, శ్రీకాంత్ వెళ్ళి రావటం వన్ డే లేట్, అది వెళ్ళటం, నేను డబ్బింగ్ ఏమైనా రా విజయవాడలోనూ వచ్చాక చెప్తాను అన్నది కొంచెం
హ్మ్.
సరిగ్గా చెప్పలేకపోయి ఉండొచ్చు నేను కదా.
ఓకే.
అదేదో హర్ట్ అయ్యారని తెలిసింది నాకు. తెలిసిందైతే నా ప్రొఫెషన్ మీద ఒట్టి ఇంతే.
సార్.
అవును.
అండ్ అమృతంకి ఆహ్, చంద్రశేఖర్ ఏలేటి గారు.
అవును.
అంటే ఆయన తర్వాత సినిమాలు చేశారు సార్ డైరెక్టర్‌గా. అంటే ఒక మాట అనొచ్చు. ఆహ్, సిరివెన్నెల గారి గురించి త్రివిక్రమ్ అంటారు. తెలుగు సినిమాకి, తెలుగు సాహి సినిమా సాహిత్యానికి నోబుల్ స్థాయి సాహిత్యం రాయగల కవి ఆయన. అలా అమాయకంగా మన దగ్గర ఉండిపోయారు అని చెప్పేసి సిరివెన్నెల గారు ఒక మాట అంటారు.
అద్భుతం ఆయన చెప్పింది, త్రివిక్రమ్ గారు చెప్పింది అద్భుతం.
ఆ! హ్మ్.
చిన్న మాట్లాడచ్చా?
చెప్పండి సార్. చెప్పండి సార్.
నాది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు తండ్రి కొడుకులు అనుబంధం. వాళ్ళ అబ్బాయి పేరు రాజా, నా పేరు రాజా.
అవును సార్. <chuckles>
నేను ఎప్పుడు స్టార్టింగ్ అంటే కళ్ళు సినిమాకి తెల్లారింది, నా ఫస్ట్ సినిమాకి తెల్లారింది లేకుంటే పాట రాసింది ఆయనే, పాడింది ఆయనే, దాంట్లో చిన్న క్యారెక్టర్ కూడా చేశారు.
సార్.
అది ఆయనకి కళ్ళు సినిమా అన్నది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి మూడో నాలుగో సినిమా అనుకుంటా.
సార్.
కానీ లొకేషన్లో ఉండేవారు ఎప్పుడు, ఆయనకు అవసరం లేదు. లిరిక్ రైటర్కి లొకేషన్లో ఉండవలసిన అవసరం లేదు.
అవును.
మా ఎంవీరావు గారి మీద గౌరవం, అప్పుడప్పుడే పైకి వస్తున్న ఇది ఉంటుంది కదా, దానివల్ల ఇద్దరం కలిసి వైజాగ్ బీచ్లో నడిచినవి కానీ, ట్రైన్ జర్నీలు కానీ, నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, నన్ను రవి గారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది కానీ, వైజాగ్ దగ్గర అది ఏదో ఊరు, ఒక మూడు నాలుగు గంటల ప్రయాణం అనుకుంటా.
సార్. సార్.
దాని తర్వాత మద్రాసులో సీతారామ శాస్త్రి గారితో నా నా జర్నీ బోరు కొడితే, అప్పుడు సెల్ ఫోన్లు కూడా రాలేదు కానీ ఏదో పిపి ఫోన్లు ఉండి బోరు కొడితే సాలిగ్రామంలో ఉండే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని.
సార్.
ఒక మూడు నాలుగు నందులు వెనకాల కుర్చీ చేసుకుని ఆయన
హ్మ్.
నాకు డాడీ నాకు ఎప్పుడు వస్తున్నాను నంది అడిగేవాడిని, ఈ నందులు నీయరా అనేవాడు.
<chuckles>
అలాగే ఆయన పద్మశ్రీ వచ్చాక నేను ఆఖరిసారి కలిసింది అయితే మధ్యలో ఎప్పుడైనా కలవటం, తర్వాత ప్రపంచం గర్వించదగిందాక త్రివిక్రమ అన్నారు ఆయన అన్నారే, అంత గొప్ప రైటర్ అయిపోయాక కలవటం తక్కువైంది.
సార్. హ్మ్.
ఆయన పద్మశ్రీ వచ్చాక మార్నింగ్ వెళ్ళి టైట్ హగ్ చేసుకుని ఇద్దరం, డాడీ అంటే రాజా అని బొకే ఇచ్చి పది నిమిషాలు ఆయన దగ్గర కూర్చొని వచ్చాను.
సార్.
అదే లాస్ట్ కలవటం.
సార్. ఆ! అంటే అదే మీకున్న అనుభవం అది వచ్చేసింది బయటకి.
అవును. ఆయనతో నా జర్నీ ఏంటంటే అంత కొడుకులాగా.
సార్.
అవును.
అయితే నేను ఆ కంపారిజన్ ఎందుకు వాడానంటే, చంద్రశేఖర్ ఏలేటి గారి స్క్రీన్ ప్లే సార్, ఇంటర్నేషనల్ సినిమాకి కొలమానంగా ఉంటది ఆయన సినిమాలో స్క్రీన్ ప్లే.
డౌటే లేదు. అతను చేసిన పదమూడు ఎపిసోడ్ల అనుకుంటా అమృతం వేరే లెవెల్‌లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అవును.
అండ్ అలాగే ఆయన చేసిన సినిమాలు గాని, అనుకోకుండా ఒకరోజు, అయితే గాని, సాహసం గాని అద్భుతమైన స్క్రీన్ ప్లే.
అయితే నేను చేశాను.
హ్మ్.
అవును.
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 ఆహ్, అయితే దర్శకుడుగా ఆయనకి రావాల్సినంత సక్సెస్ రాకపోవడానికి కారణం ఏంటి సార్? మీరేమనుకుంటున్నారు?
అతను స్లో అండ్ స్టడీ అనుకుంటున్నా.
సార్.
అతను అందరిలా పరిగెత్తే వ్యక్తి కాదు.
సార్.
నేను అబ్జర్వ్ చేసింది ఎంత అబ్జర్వ్ చేస్తుంటాను చంద్రశేఖర్‌ని.
సార్.
మాక్సిమం ఒక త్రీ మంత్స్ అంతేగా.
హ్మ్. హ్మ్.
థర్టీ థర్టీన్ ఎపిసోడ్స్ అంటే నా- నాలుగులు త్రీ మంత్స్ ఫోర్ మంత్సేగా.
హ్మ్. తర్వాత ఆయన సినిమాలు కూడా వచ్చినాయి కదా!
తర్వాత సినిమా కూడా ఒక సినిమా చేశాను తర్వాత.
హ్మ్.
చాలా పద్ధతిగా ఉంటాడు. Silence, slow and steady. First copy అతను చూసేశాక సినిమా స్టార్ట్ చేస్తాడు.
సార్.
అతనిలో నేను అబ్జర్వ్ చేసినది ఈవెన్ ఎపిసోడ్ కూడా అంతే.
హ్మ్.
హ్మ్.
ముందే చూసేస్తాడు సినిమా.
ముందే అతను చూసేస్తాడు.
హ్మ్.
Very talented, very talented.
Sir.
అవును.
మీరెందుకు సార్ అసలు సినిమాలు చూడరంట?
ఏమో ఏ- మొన్న వచ్చి చూశాను ఇక్కడ.
హ్మ్.
మొన్న చూశాను ఈ మధ్య రెండు రెండు సినిమాలు చూశాను.
అలాగా సార్. నాకు తెలిసి మీవే చాలా సినిమాలు కూడా మీరు చూసుండలేదు అని చెప్పి నాకు తెలిసింది.
ఆ! ఆ! లేదు, చూ చూడలేదు. నేను డబ్బింగ్‌లో చూసాను కదా సరిపోతుంది అనుకుంటానా.
హ్మ్.
ఈ ఎందుకో నాకు అస్సలు ఈ ఫీల్డ్‌లో ఉండి సినిమాలు తక్కువ చూసినలో నేను ఒకడని త- దీని మీద ఒక పెద్ద గొడవ కూడా జరిగింది ఒక మూమెంట్‌లో. ఎవరు ప్రకాష్ రాజు, రవితేజ సముద్రం షూటింగ్‌లోనే.
హ్మ్. హ్మ్.
ఈడు అసలు సినిమాలు చూడడు.
హ్మ్.
ఎందుకో చూడను. దానికి లెక్క మంచి సినిమాలు చూస్తాను.
సార్.
ఆ!
ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ రాస్తాం సార్.
ఆ!
మార్క్స్ అయితే చూసుకోవాలి కదా!
చూసుకోవాలి.
ఆ!
ఆ!
అంటే ఇప్పుడు మీరు సినిమా చేయడం అనేది ఎగ్జామ్ లాంటిదైతే, తెర మీద చూసుకొని ఆడియన్స్ రియాక్షన్ అనేది మార్క్స్ లాంటివి.
అవును.
మీరు ఆ రియాక్షన్ నుంచి అవి పట్టుకోకపోతే లెర్నింగ్ అనే ప్రాసెస్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది? సో మీరు మీరు అచీవ్ చేశారు, సక్సెస్ అయిపోయారు. సో ఎక్కడి నుంచో నేర్చుకున్నారు మీరు.
అవును.
అయితే మీరు చేసిన సినిమా నుంచో లేకుంటే వేరే వాళ్ళు చేసిన సినిమా యాక్టింగ్ నుంచో మీరు ఏం నేర్చుకోలేదు. శివాజీ రాజా కెరీర్ స్టార్టింగ్లో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నా సరే ఎదిగే క్రమంలో ఎప్పటికెప్పుడు అప్డేట్ అవ్వాలి కదా! ఆ అప్డేషన్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
బాబోయ్! దీనికి ఎలా సమాధానం చెప్పాలి?
Sir.
ఎందుకంటే నేను ఇప్పటికీ మంచి ఆర్టిస్ట్ అంటే నాకు ఇబ్బందిగా ఉంటది. నిజంగా ప్రామిస్. ఇది నే ఏదో చెప్పుకోవడం కాదు. మేము చేసిన నేను మేము చేసిన ఎన్ని క్యారెక్టర్స్ ఒక ఐదు వందల సినిమాలు చేస్తే దాంట్లో నాలుగు వందల సినిమాలు ఒకేలా ఉంటాయి కదా!
సార్.
ఇంకో వంద సినిమాల్లో ఒక పాతిక హిట్ అయి ఉండొచ్చు.
సార్.
పాతికలు అక్కడ కృష్ణవంశీ లాంటి వాళ్ళు నన్ను మౌల్డ్ చేసుకుని, ముత్యాల సుబ్బయ్య గారు కూడా గొప్ప క్యారెక్టర్లు, ఎస్వి కృష్ణారెడ్డి గారు ఇది ఇచ్చిన క్యారెక్టర్లు తప్పితే నేను ఇంకా ఇంకా నేర్చుకోవచ్చు అనటం కూడా ఇబ్బందికరమైన ప్రశ్నే.
ఎస్వి కృష్ణారెడ్డి గారు.
కానీ ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి కదా! అలా అని నేను ప్రతి సినిమా చూడకపోవచ్చు కానీ నానా పాటేకర్ సినిమాలు మొన్నొచ్చి సూపర్ డూపర్ హిట్ అయ్యి రెండు వందల కోట్ల సైడ్ పరిగెడుతుంది మన హిందీ సినిమా.
హ్మ్. సార్. హ్మ్. అవును.
అది చూశాను నేను ఆ సినిమా.
హ్మ్.
ఆ మంచి సినిమాలు మిస్ అవను. ప్రతి సినిమా చూడనంతే.
సార్.
అవును, ప్రతి సినిమా చూడను. మా శ్రీకాంత్ అన్ని సినిమాలు చూస్తాడు.
<chuckles>
శ్రీకాంత్ ఎక్కువ కంపల్సరీ చూస్తాడు. నేను అంటే తను ఇంట్లో కీప్ కూడా ఉండటం వల్ల మిస్ అవ్వడు సినిమా.
సార్.
అవునవును.
అండ్ కంటిన్యూటీగా వచ్చేలేకే ఒక ఫ్లో మిస్ అయింది సార్.
అయ్యా ప్లీజ్.
ఆహ్.